ప్రజానిలయం అనేటువంటి ఒక.
రాష్ట్ర వ్యాప్తంగా ఏటీఎంలను లక్ష్యంగా చేసుకుని దోపిడీలు, వాహనాల దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దోపిడీ ముఠాను నిజామాబాద్ పోలీసులు విజయవంతంగా ఛేదించారు. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ కమాండ్ కంట్రోల్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో పోలీస్ కమిషనర్ సాయి చైతన్య కేసుకు సంబంధించి కీలక వివరాలు వెల్లడించారు. హర్యానాకు చెందిన అబ్దుల్లా ఖాన్, శాముద్దీన్, మొహమ్మద్ అజీజ్, వాజిద్ ఖాన్లతో పాటుగా హైదరాబాద్ బేగంపేటకు చెందిన మొహమ్మద్ అమీర్ అన్సారీ కలిసి ముఠాగా ఏర్పడి పలు జిల్లాల్లో వరుసగా నేరాలకు పాల్పడినట్లుగా తెలిపారు.
ఎంత మేవాత్ ఏరియా వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అబ్దుల్లా ఖాన్, తర్వాత మొహమ్మద్ బి అమీద్ అమీర్ అన్సారీ, ఇతనేమో బేగంపేటలో చదువుతున్నాడు కానీ అసలు నేటివ్ వచ్చేసి మహారాష్ట్ర. వాజీబ్ ఖాన్, ఇతను నూ జిల్లా అతనే, ఇతను వెల్డింగ్ వర్క్ చేస్తూ ఉంటాడు. మొహమ్మద్ అజీబ్ అలియాస్ నత్తు, ఇతను మేవాత్ దాంట్లో మేవాత్ జిల్లా, మేవాత్ ఏరియా తాలూకు. క్వశ్చన్ చేయాలండి. క్వశ్చన్ చేస్తే we'll get to know అన్ని లీడ్స్ ఉన్నాయి.
నగదు ఏమైనా స్వాధీనం చేసుకున్నారా?
వీళ్ళ దగ్గర వీళ్ళు చేసిన అటెంప్ట్లో సీసీ కెమెరాలో అవి దొంగతనం చేశారు, అవి స్వాధీనం చేసుకున్నామండి.
సార్, అపార్ట్ ఫ్రమ్ తెలంగాణ ఇంకా అదర్ స్టేట్లో కూడా వీళ్ళు ఏమన్నా?
ఇన్ the స్టార్టింగ్లో చెప్పినట్టు ఫస్ట్ ఉదయపూర్, శివపూరి నగర్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో చేశారండి వీళ్ళు. They are they are known for this thing. Nuh area ఏదైతే ఉందో మేవాత్ ఏరియా అంటారు, మేవాత్ తాల్ తాలూకా అంటారు. చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఇలా నొటోరియస్ ఫర్ this burglary. వీళ్ళంతా ఏం చేస్తారంటే లారీ డ్రైవర్ల కింద, వెల్డర్ల కింద వచ్చి అదే లారీల్లో వస్తూ ఉంటారు. వచ్చి ఇట్లాంటి అఫెన్స్ చేసుకుని మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు. So this is an issue with that area. Yeah.